దేశంలోనే మోడీ అత్యంత పవర్ఫుల్ లీడర్ అని ఇండియా టుడే సర్వే చేసి కనుక్కున్నదట. దీన్ని సర్వే చేస్తే తెలుస్తుంది అండి మోడీ పవర్ఫుల్ అని. అరే భారతదేశానికి మూడోసారి ప్రధానమంత్రి పవర్ఫుల్ కాకపోతే ఇండియా టుడే సర్వే చేస్తేనే కనుక్కున్నారా? మరి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిండ్రు ఈ సర్వే తెలుసుకోవడానికి? నన్ను అడిగితే నేను వెంటనే చెప్పేవాడిని కదా. దానికి మన పత్రికలన్నీ సర్వే చేసింది ఇండియా టుడే. ఆశ్చర్యం అసలు ఈ దేశంలో మీడియా ఇంత అజ్ఞానంలో ఉంటే ఎట్లా అని. సర్వే ఏది కనుక్కుంటారు? సర్వే ఎక్కువ తెలియని కనుక్కుంటారా కదా, తెలిసింది కనుక్కుంటారంటే ఎవడన్నా సర్వే చేసి. భారతదేశంలో most powerful leader Narendra Modi సంగతి సర్వే చేయాల్సిన అవసరం లేదు, ఏ సర్వే చేయకపోయినా తెలుసు కదా. దాంట్లో అవుతే ఉన్నది. పదిహేనో మూడోసారి ప్రైమ్ మినిస్టర్ కావడం అంటే మామూలు విషయం కాదు కదా. దేశంలో జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రైమ్ మినిస్టర్ అయిన నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. దేశంలో ఇప్పటికీ కూడా నలభై రెండు శాతం మంది ప్రజలు ఈవెన్ టుడే మోడీ మోడీకి అనుకూలంగా ఉన్నారు. ఇది మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ ఇండియన్ లీడర్. దీనికి సర్వేలు అవసరమే లేదు, దీనికి డిస్ప్యూట్ కూడా లేదు. ఎవరైనా డిస్ప్యూట్ చేస్తారు ఎవరైనా చెప్పండి నాకు.